Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. Second క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 వడ్డీపల్లి టాప్ రేట్. చింతామణి విషయానికి వస్తే చింతామణిలో థర్డ్ క్వాలిటీలు 14 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 120 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹380 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేటు 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.